So hi, welcome to R R P T V. ఇప్పుడు న్యూస్ చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తెలుగు రాష్ట్రాలని కుదిపేస్తుంది.
విజయవాడ మొత్తం భారీ వర్షాలతో
జలమయమైంది. సో కొన్ని ప్రాంతాలైతే పూర్తిగా నీట మునిగే ఆ విజువల్స్ కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉండొచ్చు. నిన్నటికి గత ఇరవై ఏళ్ళుగా లేనట్టుగా భారీ వర్షపాతం అనేది విజయవాడలో నమోదైంది. దాన్ని తలపిస్తూ అదే ఈ రోజు కూడా కంటిన్యూ అవ్వడం చాలా విజువల్స్ అనేది మనం ఇక్కడ విజువల్స్ లో చూడొచ్చు. కృష్ణానది ఏదైతే ఉందో కృష్ణానదిని తలపించే విధంగా విజయవాడ కృష్ణానది కలిపి ఒక కొత్త నదిగా ఏర్పడే విజువల్స్ అనేవి చాలా చూస్తూ ఉన్నాం. సో ఆ విజువల్స్ ఒకసారి ప్లే చేసి చూద్దాం.
దీని అమ్మట పోవచ్చు. వీళ్ళిద్దరు వీళ్ళు చూడు ఎంత వచ్చారు. ఓ అటు పోతాడు కదా వదిలే.
ఇప్పుడు కారు పోయింది.
వాడు చేయి పట్టుకోవాలి.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
ఇదే విధంగా మరో మూడు రోజుల పాటు వర్షాలు కురవనున్నట్టుగా వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. పొలం పని చేసుకునే కూలీలు మరియు రైతులు తమ పొలాల నుండి ఇంటికెళ్లడం కోసం కొట్టుకుపోయిన ఎర్రమట్టి రోడ్ల నుండి అనేక విధాలుగా తన ఇంటికెళ్లే మార్గాలని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఈ భారీ వర్షాలకు సంబంధించిన అప్డేట్ బ్యాక్ టు బ్యాక్ మేము ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. This is Vijay R R P T V signing up. Next video. Bye bye.